మెప్మాలోని ఆర్పీల వేతనాలు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే నిత్యావసర సరుకులు పెరిగిపోతున్నాయి, ఫీజులు పెరిగిపోతున్నాయి. మరి వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు 6 మాసాల నుంచి ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. మళ్ళీ ఆ దిశగా ప్రభుత్వం దృష్టి సారించాలని మేము కోరుకుంటున్నాం. నూతన ప్రభుత్వం కాబట్టి కనీసం 2-3 మాసాల వేతనాలను ఇస్తే కొద్దిగా చేసిన అప్పులు వాళ్ళకి తిరిగి చెల్లించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మార్ట్ నుండి వచ్చే ఆదాయం కూడా వాళ్ళ ఖాతాలో వేయడం లేదు. ఒకరి మీద దయాదాక్షిణ్యం మీద బతకాల్సిన పరిస్థితి ఉంది. వీళ్ళకి వచ్చే జీతాలు చూస్తుంటే ఒక ఆటవాడు మేలేమో అనిపిస్తుంది నిజంగా. అంత తక్కువ వేతనం వాళ్ళకు వస్తూ ఉంది. ఒకరికి 3,000, ఒకరు 4,000, ఒకరు 5,000, ఒకరు 8,000. మరి ఈ వ్యత్యాసాలు ఎందుకు? కాబట్టి కష్టం తగ్గ ఫలితం వాళ్ళకు రావాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం వెంటనే వారికి 6 మాసాలుగా ఇవ్వాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.